అమెరికా దేశంలో న్యూయార్క్ కోర్టులో భారతదేశ దిగ్గజమైనటువంటి కార్పొరేట్ అదాని పైన లంచం ఇచ్చిన కేసు నమోదైంది అమెరికాలో అందులో కోర్టులో నమోదైన కేసు చాలా సీరియస్ త్వరగా పూర్తి చేస్తారు ఇండియా లాగా ఆలోచించారు ఆ లంచం ఏంటి ఇచ్చిన లంచం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రకంపన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రకంపన చెందింది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పైన పడింది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పడిన తర్వాత ఢిల్లీకి దాకా పాకింది ఎందుకంటే పాకింది ఎందుకంటే అదాని మోడీకి రైట్ హ్యాండ్ లాంటి వాడు అతని పైన కేసు అమెరికాలో నమోదైంది అది ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద పాడంతో ఆడ రాజకీయ ప్రకారం జరిగింది దీనికి ఢిల్లీ కూడా ప్రభావం చెందింది ఎందుకంటే మోడీ అనుకూలంగానే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు మోడీకి నిజమైన శిష్యుడిగా అదాని ఉన్నాడు మరి లంచం కేసు మరి దగ్గరికి వచ్చింది ఇదన్నీ చూడబోతే అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నుంచి భారతదేశం మొత్తం ఒక దృష్టి తీసుకున్న రూట్ కాజ్ అమెరికా అయిపోయింది దీన్ని అమెరికన్ గవర్నమెంట్ దీని మీద సెలవు తీసుకోవాలి మరి అమెరికా తీసుకుంటుందా తీసుకోవడానికి ఏమైనా మోడీ అడ్డం మారుతాడా లేకపోతే దీని మీద కలిసిస్ వస్తుందా లేదా చూడాలి నిజమైనటువంటి పద్ధతి అయితే అమెరికా ప్రభుత్వం అతని సెలవు తీసుకుంటే అప్పుడు అమెరికా నిజాయితీ బయటపడుతుంది నిన్న పడుతుంది దీనికి అడ్డుపడకుండా మోడీ ఉంటే మోడీకి స్వచ్ఛందత వస్తుంది అది లేకుండా పోతే అటవ ఎటువంటి చివరికి ఈ అమెరికాలో ఉన్న ప్రభుత్వం కానీ మోడీ కానీ కుమ్మక్కై అవినీతిని రూపమానకు ప్రయత్నించగా పెంకోటి కానీ కాదు దీని తక్షణం и појашкаја ќе ја кајдеку пео превртелот. Разеа водија од пај дитинска вала, ние ме